హాయ్ హలో అండి, welcome to కహానీలు చెప్తా. ఈరోజు మన కథ పేరు కన్నుల్లో నీ రూపమే పార్ట్ త్రీ. ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్దాం. ఒంటరిగా ఈ సిటీకి ఎందుకొచ్చావు, ఏమైంది? అనునయంగా చైత్రను అడిగింది జయంతి. ముందు అసలు మీ ఇద్దరి పరిచయం గురించి చెప్పండి ఆతృతగా అడిగాడు చైతన్య. సరే అన్నీ చెప్తాను అంటూ జరిగిందంతా చెప్పడం మొదలుపెట్టింది చైత్ర. మాదొక చిన్న పల్లెటూరు. అమ్మా నాన్న, నేను, తమ్ముడు, అమ్మమ్మ, ఇది నా ఫ్యామిలీ. అమ్మా నాన్న సిటీలో రోజువారీగా ఏదో ఒక పని చేసుకుంటూ నన్ను తమ్ముడిని పోషిస్తున్నారు. నేను అమ్మమ్మ ఊర్లోనే ఉంటాం. సిటీలో అమ్మ నాన్న వాళ్ళ పనుల దృష్ట్యా నా భద్రత వాళ్ళకి భారం అవ్వకూడదని నన్ను అమ్మమ్మ దగ్గరే ఉంచేశారు. అందువల్ల నాకు నా పేరెంట్స్తో కన్నా అమ్మమ్మతో అటాచ్మెంట్ ఎక్కువ. అది నేను పదవ తరగతి చదివే రోజులు. అమ్మమ్మ ఎంతసేపు జడ త్వరగా వేయవా? ముందే ఈరోజు మా స్కూల్కి పెద్ద మేడం వస్తున్నారు, లేటుగా వెళ్తే బాగోదు. అమ్మమ్మని కంగారు పెడుతున్నాను. ఆగవే, అయిపోయింది నా బంగారు తల్లి, ఈరోజు అందరి ముందు అదేదో స్విచ్ ఇస్తుంది అందమ్మమ్మ సంతోషంగా. స్విచ్ కాదమ్మమ్మ, స్పీచ్ అని సరిచేశాను. అదేనే, అందరి కళ్ళు నీ మీదే ఉంటాయి, అందరికీ బాగా కనపడాలి కదా అంటూ చక్కగా జడవేసింది నాకు. రెడీ అవ్వగానే అమ్మమ్మతో పాటు స్కూల్కి ప్రయాణం అయ్యాను. చుట్టుపక్కల పది ఊర్లకు కలిపి ఒకే ఒక గవర్నమెంట్ తెలుగు మీడియం స్కూల్ అది. ఊరు నుండి కిలోమీటర్ దూరంలో ఉంటుంది. రోడ్లు బాగోకపోవడంతో అందరూ నడకదారి ఎంచుకుంటారు. వర్షం పడితే ఆ రోడ్డుపై నడక కూడా కష్టంగా ఉంటుంది. స్కూల్కి వెళ్ళే దారిలో జనసంచారం తక్కువగా ఉంటుంది. అందుకే ఊరి నుండి వెళ్ళే ముప్పై మంది పిల్లలకి తోడుగా అమ్మమ్మ రోజు స్కూల్కి వస్తుంది. ఆ రోజు స్కూల్ అంతా కోలాహలంగా ఉంది. ఆడపిల్లల హక్కుల గురించి నిరంతరం పోరాడుతూ ఎంతోమంది ఉన్నత స్థాయికి చేరుకోవడానికి కారణంగా నిలిచి ఎంతోమందికి ఆదర్శంగా నిలిచిన జయంతి మేడం గారిని స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాము అంటూ స్టేజ్ మీదకి పిలిచారు ప్రిన్సిపల్ గారు. భారతదేశం గురించి నా స్పీచ్ స్టార్ట్ చేశాను. ఆ స్పీచ్ నడుస్తున్నంతసేపు అందరి మొహంలో ఆనందం గమనించాను. ముఖ్యంగా జయంతి మేడం చాలా సంతోషంగా ఫీల్ అయ్యారు. స్పీచ్ ముగిసింది. జయంతి మేడం నాకు బహుమతి ఇస్తూ, మన దేశం గురించి చాలా బాగా మాట్లాడావు, అందరి ముందు నీ ఆలోచనలను ఏమాత్రం తడబడకుండా ధైర్యంగా చెప్పావు. ఇలాగే ధైర్యంగా ముందుకు వెళ్ళాలి, బాగా చదువుకోవాలి, ఒక ఉన్నత స్థాయికి ఎదగాలి అంది.
ఆవిడ మాటలు నా మీద చాలా ప్రభావం చూపాయి. ఆ రోజు నుండి నేను కూడా ఆమెలాగా ఒక ఉన్నత స్థాయికి చేరుకోవాలని నిర్ణయించుకున్నాను. నిద్రలో కూడా మేడం చెప్పిన మాటలే గుర్తుకు వచ్చేవి. ఆవిడలాగే నేను పెద్ద స్థాయిలో ఉన్నట్టు, నేను కూడా అలా స్కూల్కి వెళ్ళినట్టు, ఆవిడలాగా మాట్లాడినట్టు, అలా నా మనసులో నేను ఒక మంచి పొజిషన్కి వెళ్ళాలనే ఆలోచన చాలా దృఢంగా నిలిచిపోయింది. ఊరికే కలలు కనడం కాదు, వాటిని నిజమెలా చేసుకోవాలో కూడా తెలియాలి అనే మాటకి నా కల నెరవేరాలి అంటే ఏం చెయ్యాలని ఆలోచించాను. దానికోసం అన్వేషించాను. ఆ దిశలో ప్రయాణం సాగించాను. టెన్త్ క్లాస్ మంచి మార్కులతో డిస్టిక్ ఫస్ట్, ఇంటర్మీడియట్లో కూడా మంచి మార్క్స్ వచ్చాయి. గవర్నమెంట్ స్కూల్, గవర్నమెంట్ కాలేజ్ అవ్వడంతో ఆర్థికంగా కూడా పెద్ద ఇబ్బందులు రాలేదు. నా కలల ప్రయాణం ఎలాంటి ఆటంకాలు లేకుండా సాగిపోసాగింది. ఇంటర్మీడియట్ అయిపోయాక డిగ్రీ చదవాలంటే వేరే ఊరికి వెళ్ళాలి. అది కూడా గవర్నమెంట్ కాలేజ్. అప్లై చేశాను. సీట్ కూడా వచ్చింది. కాలేజ్లో జాయిన్ అయి నెల రోజులు అయ్యింది. రోజు ఊరి నుండి బస్ స్టాప్ వరకు నడుస్తూ వెళ్ళేదాన్ని. అక్కడి నుండి కాలేజ్ వరకు సైకిల్ మీద వెళ్ళేదాన్ని. ఇలా రోజు నా ప్రయాణం సాఫీగా సాగుతున్న సమయంలో ఒకరోజు నా సైకిల్ పాడైంది. దాన్ని బాగు చేయడానికి ప్రయత్నించి దాన్ని బాగు చేయలేక కాలేజీకి నడక ప్రారంభించాను. అప్పుడే ఊరిలో ఇంటి దగ్గర ఉండే అతను పిలిచి తన బైక్ మీద డ్రాప్ చేస్తానన్నాడు. కాలేజీకి లేట్ అవుతుంది, పైగా తెలిసిన అతను, నాకు అతనంటే అన్నా అనే భావన. ఈ మూడు విషయాలు ఆలోచించి తన బైక్ ఎక్కడం తప్పేమీ కాదనిపించి బైక్ ఎక్కాను. నన్ను కాలేజ్ దగ్గర డ్రాప్ చేశాడు. అంతా బాగానే ఉంది. కానీ ఒకరోజు ఈవినింగ్ కాలేజ్ నుండి ఇంటికి నడుస్తూ వెళ్ళే సమయంలో నా దగ్గరికి వచ్చాడు. అతని చూపులు, మాటలు మారాయి. ప్రేమిస్తున్నానంటూ తన ప్రేమని అంగీకరించమని అడిగాడు. నాకు అలాంటి ఉద్దేశం లేదని సున్నితంగా తెలిపాను. నా దృష్టిలో అతని స్థానం ఏంటో వివరించాను. వినలేదు. ఒప్పుకోమని ఒత్తిడి తెచ్చాడు అతడు. ఇంకా ఉంది కథ, ఇంకా ఉంది. ఆ నమ్మకద్రోహి నుండి చైత్ర తప్పించుకోగలుగుతుందా? పార్ట్ ఫోర్ కోసం మన ఛానల్ని ఫాలో చేయగలరు. Thank you for watching this video.